క్రైస్తవుడా, మరణం అంటే భయపడుతున్నావా? ఎందుకు నీలో భయం? క్రీస్తు లేని ఇతరుల వలె, అనగా నిరీక్షణ లేని ఇతరుల వలె నీవు భయపడకూడదు అని వాక్యం సెలవిస్తోంది కదా. అయినప్పటికీ నీవు మరణానికి భయపడుతున్నావంటే ఖచ్చితంగా ఇంకా నీలో పాపం ఏలుబడి చేస్తుందని అర్థం. ఎందుకంటే అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ చాలా వివరంగా ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటున్నాడు. ఎందుకలా అన్నాడు పౌలు? ఒక్కసారి ఆలోచించు. వింటున్న సహోదరి సహోదరుడా, చావైతే నాకు లాభము అని పౌలు ఎందుకు మాట్లాడాడు? నిజంగా చనిపోతే నేను దేవుని రాజ్యానికి చేరుకుంటాను అన్న ఆలోచన పౌలు కలిగి ఉన్నాడు. అంటే ఎంత భరోసా కలిగి ఉన్నాడు, ఎంత కాన్ఫిడెన్స్ ఉంది, నేను ఇప్పుడు చనిపోయినా దేవుని రాజ్యానికి వెళ్ళిపోతాను అన్న భరోసాతో ఆ మాట పలికాడు. మరి ఈరోజు వింటున్న నీవు క్రైస్తవుడిని చెప్పుకుంటున్నావు, చాలా సంవత్సరాల నుంచి సంఘానికి వెళ్తూ మరి క్రీస్తులో సాగుతున్న వ్యక్తివి నీవు. మరి ఈరోజు నీవు ఆ మాట చెప్పగలవా? బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని చెప్పగలవా? చెప్పలేవు. అందుకే నీవు మరి భయపడుతున్నావు, మరణానికి భయపడుతున్నావు, అమ్మో చనిపోవడమా అంటున్నావు. క్రీస్తు లేనప్పుడు మరి నిరీక్షణ లేని ఇతరుల వలె, అంటే అన్ని జనులు దేవుడు తెలియనప్పుడు క్రీస్తు లేడు కాబట్టి వాళ్ళు భయపడతారు మరణానికి. ఎందుకంటే మరణం తర్వాత ఏం జరుగుద్దో, ఎక్కడికి వెళ్తారు ఏంటని వాళ్ళకి తెలియదు కనుక. కానీ నీకు అన్నీ తెలుసు. మరణం తర్వాత నీ ఆత్మ ఖచ్చితంగా దేవుని రాజ్యంలో ఉండాలి, లేదంటే అక్కడ మిస్ అయిందంటే నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవాలి, నీకు తెలుసు. అందుకే నీలో భయం, ఎందుకంటే నువ్వు దేవుని రాజ్యాన్ని చేరుకుంటావన్న భరోసా నీకు లేదు. ఎందుకు నీకు ఆ భరోసా లేదు? ఎందుకు నీవు మరణం గురించి భయపడుతున్నావు? ఎందుకు నీవు అపోస్తలుడైన పౌలు వలె చావైతే నాకు లాభము, బ్రతుకుడు క్రీస్తే అని చెప్పలేకపోతున్నావో తెలుసా? మొదటిగా నీవు వాక్యానుసారంగా జీవించట్లేదు. అందువల్ల నీవు వాక్యానుసారంగా జీవించట్లేదని నీకు తెలుసు. దాన్ని బట్టి నీకు తెలిసి కూడా దాన్ని నువ్వు మరి మానుకోలేకపోతున్నావు. కొన్ని విషయాలు వాక్యంలో నువ్వు అది చేయకూడదు అన్నప్పుడు చేయకూడదు, చేయాలి అన్నప్పుడు చేయాలి, చేయవలసినవి చేయాలి, చేయకూడని వదిలేయాలి. అవన్నీ నువ్వు చేయలేకపోతున్నావు. అందుకే నీలో భయం అనేది వస్తుంది. వాక్యానుసారంగా నువ్వు జీవించట్లేదని నీకు తెలుసు కాబట్టి నీలో భయం ఉంది. అమ్మో నేను చనిపోతే దేవుని రాజ్యానికి వెళ్ళలేను అన్న భయం నీలో ఉంది. అలా నువ్వు వాక్యానుసారంగా జీవించే వ్యక్తివైతే నీవు కూడా ఖచ్చితంగా చావైతే నాకు లాభము, బ్రతుకుడు క్రీస్తే అని చెప్పగలుగుతావు. కానీ చెప్పగలుగు నువ్వు చెప్పలేకపోతున్నావు, అంతేకాకుండా భయపడుతున్నావు. కాబట్టి నువ్వు వాక్యానుసారంగా జీవించట్లేదని అర్థం. ఇంకొకటి, నీలో ఇంకా పాపం ఏలుబడి చేస్తూ ఉంది. ఎందుకంటే పాపంలో ఉన్న వ్యక్తి మాత్రమే ప్రభు దగ్గరికి వెళ్ళలేనేమో అన్న భయంతో చనిపోతాను చావు అంటే భయపడతాడు. కాబట్టి ఇంకా నువ్వు పాపంలోనే ఉన్నావు. నీలో పరిశుద్ధత ఉంటేనే ప్రభువు దగ్గరికి వెళ్ళగలవని నీకు తెలుసు. ప్రభు అంటున్నారు కదా, నేను పరిశుద్ధులను కనుక నీవు పరిశుద్ధంగా ఉండని చెప్తున్నాడు. కాబట్టి నువ్వు పాపం ఉండి ఇంకా నీలో ఉంటే నీలో పరిశుద్ధత లేనట్లే, నువ్వు ప్రభు రాజ్యాన్ని చేరుకోలేవు. కాబట్టి నీకు తెలుసు నీలో ఇంకా పాపం ఉందని నీకు తెలుసు. ఏ పాపం నిన్ను ఏలుబడి చేస్తుందో అది నీకు మాత్రమే తెలుసు. కాబట్టి నీ మనసాక్షికి తెలుసు, నీకు తెలుసు అది వాక్య వ్యతిరేకమని, ఇంకా నువ్వు ఆ పాపను చేస్తూ ఉన్నావని.
తెలియక చేయడం వేరు, తెలిసి చేస్తున్నావు. ఇప్పుడు నువ్వు క్రీస్తు నీ జీవితంలో లేనప్పుడు తెలియక చేసావు, క్షమించబడతావు. కానీ తెలిసి చేస్తున్నావు, ఉద్దేశపూర్వకంగా నీలో పాపం ఉంది, ఉద్దేశపూర్వకంగా పాపం చేస్తున్నావు. కాబట్టి వెంటనే ఆ పాపాన్ని విడిచిపెట్టు, ప్రభు కోసం జీవించు. అప్పుడు నీవు కూడా మరణానికి భయపడవు. మరణిస్తే వెంటనే ప్రభువుని చేరుకోవచ్చు అన్న భరోసా నీలో ఉంటుంది. కాబట్టి నీలో ఏ పాపం ఉన్నా ఇప్పుడే విడిచిపెట్టు. మూడోదిగా, నువ్వు ప్రభువును ప్రేమించని వ్యక్తి అవుతున్నావేమో. ప్రభు కన్నా ఒకవేళ ఎక్కువగా దేనైనా ప్రేమిస్తున్నావేమో, నీ ధనాన్నో లేకపోతే నీకున్న అందాన్ని బట్టో, మేడమిద్దులు, ఉద్యోగమో, దేన్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నావో, దేన్ని బట్టి ఎక్కువ ఇష్టపడుతున్నావో, ప్రభు కన్నా ఒకవేళ దాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంటే నువ్వు మరి పాపం చేస్తున్నట్టే లెక్క, మళ్ళీ పరలోకం చేరుకోలేవు. ఎవరైనా ప్రభువుని ప్రేమించిన యెడల వాడు శాపగ్రస్తుడు అవుతాడని వాక్యం ఉంది. కాబట్టి నీవు ప్రభువుని అధికంగా ప్రేమించే వ్యక్తివై ఉండాలి. లేదంటే నీలో ఒక భరోసా రాదు. ప్రభుని ఎక్కువ ప్రేమించలేకపోతున్నావుగా, నేను పరలోకి వెళ్ళని నీకు తెలిసిపోతుంది. అందుకే నీలో భయం వస్తుంది. నువ్వెంత మాత్రము కూడా మరణానికి భయపడకూడదు. ప్రభు నీకు అన్ని వేళలా తోడుగా ఉంటాడు. కాబట్టి ఇప్పుడే వాక్యానుసారంగా జీవించు. నీలోని ప్రతి పాపం విడిచిపెట్టు. ప్రభువు నీవు అధికంగా ప్రేమించు. ఇలా నువ్వు చేయగలిగినప్పుడు తప్పకుండా దేవుని రాజ్య వారసుడు అవుతావు. నీవు కూడా అపొస్తలుడైన పౌలు వలె బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని చెప్పగలుగుతావు. కాబట్టి అట్టి గొప్ప విశ్వాసం, భరోసా కలిగి నువ్వు జీవించు. ప్రభుకి ఇష్టంగా ఉండు, వాక్యానుసారంగా జీవించు, ఆయన రాజ్య వారసుడిగా స్థిరపడు. ప్రభు నువ్వు ఆ విధంగా జీవిస్తే తప్పకుండా నీకు ఆయన సహాయం చేస్తారు. నీవు కూడా చక్కగా చెప్పగలగాలి సాక్ష్యం, నేను బతుకుతుంది యేసు కోసమే, చనిపోయినా నాకు లాభమే, చనిపోయిన వెంటనే యేసుతో ఉంటా నేను అని గొప్ప భరోసాతో చెప్పగలిగిన క్రైస్తవుడిగా నీవు జీవించు. ఆమేన్.